హలో అండి, నా పేరు సందీప్. సందీప్ అనాలిసిస్ ట్వంటీ సెవెన్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారండి. ఎవరైతే చిత్తూరు జిల్లా లోకల్ బాడీ మీటింగ్ అనేది జరిగింది ఈరోజు, దాని గురించి దాని గురించి మాట్లాడుకుందాం మనము. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది, అంటే ఎంబడెంబడి నేను వీడియోస్ అనేది పెడతాను కాబట్టి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సబ్స్క్రైబ్ అనేది చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. జగన్మోహన్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు అనేది చేశారండి. ఇప్పుడు ఏమవుతుందంటే చాలా వరకు ఈ ఈ రాష్ట్రంలో అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఎక్కువగా జరుగుతాయని అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది నిజమండి. చాలా వరకు కూటమి ప్రభుత్వంలో చాలా వరకు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలని ఎక్కువగా ఇయ్యలేకపోతున్నారు, దాన్ని డైవర్ట్ చేయని అంటే ప్రజల నుంచి ఆ చర్చ చేయనీకి వేరే డైవర్షన్ పాలిటిక్స్ అనేది తీసుకున్నారు. అంటే వేరే టాపిక్స్ మీద ఎక్కువగా తీసుకెళ్లే ప్రయత్నం అనేది కూటమి ప్రభుత్వం చేస్తుందండి తన మీడియా ద్వారా. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు కూడా ఒకటి రెండు మాత్రమే ఇప్పుడు తీశారు. ఏదైతే పెన్షన్ పెన్షన్ మాత్రం పెంచారు. అలాగే వచ్చేసి ఐదు వందల రూపాయలకి గ్యాస్ కనెక్షన్, ఆ రెండు మాత్రమే చేసినారు. మిగతా ఏవి కూడా సూపర్ సిక్స్ పథకాలు అనేది కాలేదు. అలాగే వచ్చేసి ఇప్పుడు మెగా డిఎస్సి అని ఒకటి చేశారు. అది దానివల్ల పదహారు వేల ఐదు వందలు ఎంతో సంథింగ్ ఉద్యోగాలు అనేది ఇప్పుడు నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. అది నెక్స్ట్ ఇయర్ అనేది జరగబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ మూడు హామీలని ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఆ మూడు హామీలు అనేది చేర్చారండి. మిగతా హామీలని కూటమి ప్రభుత్వం అనేది ఈ సంవత్సరం అవుతుందండి, దాదాపు సంవత్సరం అవుతుంది, దాన్ని తీర్చలేకపోయాయి. దానివల్ల స్వతహాగా వ్యతిరేకత అనేది ఎక్కువగా కూటమి ప్రభుత్వం మీద వస్తుంది. అంటే ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ శాతము డబ్బు ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మంది ఏం చేస్తారంటే సంక్షేమ పథకాలే కీలకంగా చూస్తారు అనమాట ఏవైతే గ్రామీణ ప్రాంతాల్లో. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా సంక్షేమ పథకాల్లో డబ్బులు అనేది ఎక్కువ ఇచ్చేసారనమాట. ఆ డబ్బులని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఆ డబ్బులు రావట్లేదు ప్రజలకి. దానివల్ల ఈ వ్యతిరేకత అనేది పెరుగుతుందండి ఏదైతే కూటమి ప్రభుత్వం మీద. దాన్ని డైవర్ట్ చేయనీకనే ఏదో ఒక టాపిక్ అనేది తీసుకొస్తున్నారు. లడ్డు అనే ఏదో ఒక టాపిక్ అనేది ప్రతి నెల అనేది ఒక టాపిక్ అనేది తీసుకొచ్చి ప్రజల్ని దాన్ని చర్చించుకునే ఏదైతే సూపర్ సిక్స్ మీద చర్చించుకునే ప్రయత్నం అనేది చేయకుండా చేస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చెప్పారనమాట. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే ఇసుక గురించి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇసుక వచ్చేసి విచ్చలవిడిగా అనేది కరప్షన్ చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి. అది గ్రౌండ్ ముందు వచ్చేసి ఫ్రీ ఇసుక అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ ఇంతకుముందు ప్రభుత్వానికి కొంచెం ఆదాయం వచ్చేది జగన్మోహన్ రెడ్డి ఏంటంటే టెన్ ఏదైతే ఆన్లైన్ సిస్టమ్ ఉండేయండి, ఆన్లైన్ సిస్టమ్ వల్ల కొంచెం ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎవరైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో వాళ్ళకి మొత్తానికి అప్పగించేశారనమాట. అప్పగించేసి వాళ్ళ చేతుల్లో పెట్టేశారు మొత్తం ఇసుక. దాంట్లో విచ్చలవిడిగా అనేది వీళ్ళు కరప్షన్ అనేది ఎక్కువగా చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఇంకోటి వచ్చేసి బెల్ట్ షాపులు అనేది, బెల్ట్ షాపులు మెయిన్గా చాలా ప్రతి వీధి వీధికి ఒక బెల్ట్ షాప్ అనేది పెట్టారు. బేసికల్గా దాంట్లో వచ్చేసి యాభై అరవై రూపాయలు అనేది అదనంగా ఎంఆర్పికి ఛార్జ్ అనేది చేస్తున్నారండి. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు నేను పోయిన వీడియోస్ చాలా వరకు చెప్పాను, ఈ బెల్ట్ షాప్స్ వల్లనే వ్యతిరేకత వస్తుంది కూటమి ప్రభుత్వం మీద అని చెప్పాను. ఎందుకంటే ప్రతి వీధికి ఒక బెల్ట్ షాప్ పెట్టేసి దాంట్లో ఎంఆర్పి రేట్లు అనేది పెంచి దాని మీద ఎక్స్ట్రా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రజల్లో కూడా ఈ వ్యతిరేకత అనేది వచ్చిందండి. ఎందుకంటే మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో బై ఎలక్షన్స్లో ఒక ఫిఫ్టీన్ పదిహేను చోట్ల అనేది జరిగినాయి. జరిగితే ఏమైందంటే దాంట్లో ఒక్కటి కూడా tdp అనేది గెలవలేకపోయింది. దాంట్లో మెయిన్గా ప్రాబ్లం అనేది జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా జరిగింది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో అనేది జరిగిందండి ఈ ఎలక్షన్స్. గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం చేతిలో ఉండి ఓడిపోవడం అనేది చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా కానీ ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది ఏదో లోకల్ బాడీ ఎలక్షన్స్ మొత్తం ఆల్రెడీ ఏదైతే ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ని ఏదైతే కూటమి ప్రభుత్వం మొత్తానికి కూడా దాన్ని క్యాచ్ చేసుకోలేకపోయింది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ మొత్తం కూడా ఏదైతే స్టేట్ గవర్నమెంట్ అండర్లో జరుగుతుంటాయండి. దాంట్లో చాలా వరకు ఎక్కువ శాతం స్టే స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో ఎక్కువ శాతం వాళ్ళే గెలుస్తారు. కానీ ఈ ఈసారి మాత్రం ఎక్కువగా స్టేట్ గవర్నమెంట్ గెలవకుండా ఏదైతే ప్రతిపక్షం అనేది గెలవడం అంటే దానివల్ల ఏంటంటే వ్యతిరేకత రావడం అండి. ఎందుకంటే ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇంతకుముందు ఎక్కువ శాతం డబ్బులు అనేది ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వచ్చేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డబ్బులు అనేది ఎక్కువగా రావట్లేదు. ఇంతకుముందు యాభై అరవై వేలు అనేది ప్రతి ఇయర్ అనేది ఏదో ఒక పథకంతో వాళ్ళకు వచ్చాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అవుతుందండి, ఇంకొక నెల అయితే ఏదో సంవత్సరం అవుతుంది. ఎలాంటి పథకాలన్నీ తీర్చలేకపోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, వ్యతిరేకత ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఆరంభమైంది. ఇంకోటి వచ్చేసి ఆటోమేటిక్గా ఏదైతే కరెంట్ ఛార్జీలు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఎక్కువ కరెంట్ ఛార్జీలు అనేది ఎక్కువ వేశారు అనేది ఏదైతే కూటమి నాయకులు అందరూ కూడా చెప్పారు. కానీ వీళ్ళ ప్రభుత్వంలో కూడా ఎలాంటి కరెంట్ ఛార్జెస్ అనేది ఎక్కువ తగ్గట్లేదు. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు కరెంటు తీసేస్తారు ఎక్కువ శాతం, లా మార్నింగ్ కరెంట్ ఎక్కువ తీసేస్తారు వీళ్ళు. అదే కాకుండా కరెంట్ కరెంట్ ప్రైస్ అనేది ఎక్కువగా పెంచారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయలు ఎంతో కరెంట్ యూనిట్కి తీసుకొస్తే ఇప్పుడు నాలుగు రూపాయలు పెట్టి తీసుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. అంటే రెండు రూపాయలకు తెచ్చిన దాంట్లో కూడా వివాదం చేశారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు కొంటుందేమో నాలుగు రూపాయలకు కొంటున్నారు. దాని అంటే రెండు రూపాయలు డిఫరెన్స్ ఉంది. అంటే యూనిట్కి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేసి రెండు రూపాయలకు కొంటున్నారండి ఒక యూనిట్కి. ఇప్పుడు వచ్చేసి కూటమి ప్రభుత్వం హయాంలో వచ్చేసి నాలుగు రూపాయలకు అనేది యూనిట్కి కొంటున్నారు. అంటే రెండు రూపాయలు ఎక్స్ట్రా కొంటున్నారండి ఒక యూనిట్కి. అంటే దీని కరప్షన్ అనేది జరగడం వల్లనే కదా ఏదైతే కంపెనీస్కి ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వబోతుంది, ఎందుకంటే కరప్షన్ ఏదైతే ఈ రెండు రూపాయలు ఎక్కువ రేటు కొంటుంది అంటే అర్థం ఏంటి అంటే ఎక్కడో కరప్షన్ జరుగుతుందని అర్థం. దీ దీన్ని మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు మెయిన్గా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు కూటమి చేసిన తప్పులకి రేపు ఎలక్షన్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యతలు ఎదుర్కొంటారు, ఎందుకు బీజేపీ కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ కంబైన్ ప్రభుత్వం, దీంట్లో ప్రశ్నించాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది, అలా బీజేపీ మీద కూడా ఉంది. ఎందుకంటే ఎక్కువ కరప్షన్ జరుగుతుంది అంటే దానివల్ల ఆ వ్యతిరేకత వీళ్ళ మీద కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చేసి ఎక్కువగా కరప్షన్ ఎంత అంత ఎంకరేజ్ చేయలేదు బేసికల్గా. ఎందుకంటే అంత కరప్షన్ ఎంకరేజ్ చేసి ఉంటే చాలా వరకు ఇంకెక్కువగా వీళ్ళు ఈ మీడియా వీళ్ళందరూ కూడా ఇంకెక్కువ చేసేవారు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఎక్కువ శాతం వెల్ఫేర్కి ఎక్కువ బెని బెనిఫిట్ చేయడానికి చూసారని ఎక్కువ శాతము డబ్బులు అనేది ప్రజలకి ఇచ్చేసారు. ఎక్కువ కరప్షన్ మీద ఎక్కువ ఉండి చాలా మొన్న ఎన్నికల్లో వాళ్ళే గెలిచేటోళ్ళు. ఎందుకంటే డబ్బులు పెట్టలేకపోవడం వల్లే లాస్ట్ మూమెంట్లో ఓడిపోవడం అనేది జరిగింది మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో. ఇది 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 కూటమి ప్రభుత్వం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఈ వ్యతిరేకతను తగ్గించాలంటే మనము సూపర్ సిక్స్ హామీలని పూర్తిగా తీర్చాలి. ఇప్పుడు నేను మొన్న మొన్న చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, ఈ సూపర్ సిక్స్ హామీలను మేము తీర్చలేకపోయిండొచ్చేమో అని ఒక ఇండైరెక్ట్గా మైండ్ ప్రిపేర్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఏంటంటే ఫ్యూచర్లో ఈ సూపర్ సిక్స్ హామీలను పూర్తిగా కూడా తీర్చరు వీళ్ళు. తీర్చకుండా ఏం చేస్తారంటే ఒక ఒకటి రెండు ఇచ్చేస్తారు. ఇచ్చేసి ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది, ఆర్థిక పరిస్థితి వల్లనే మేము ఈ సూపర్ సిక్స్ హామీలను తీర్చలేమని ఒక మాట చెప్పేసి చెప్పేసి ఏమంటారంటే దీన్ని ఇప్పుడే ఆ రాష్ట్రాన్ని మొత్తాన్ని నేను గాడిలో పెడుతున్నాను, ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు నేను ఇప్పుడు ఇవ్వలేనని చెప్పేసి ఎలక్షన్కి వెళ్ళిపోతారు చూడు. అలాంటి ప్రయత్నం అనేది జరగబోతుంది ఫ్యూచర్లో. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇప్పటికిప్పుడు తీర్చడం కష్టం, అది ఇంకా తీరవు. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఇచ్చిన దాంట్లోనే అవుట్ ఆఫ్ the box ఇచ్చేశారు. దీన్ని ఇంకా డబల్ చేసి ఇస్తామని చంద్రబాబు గారు ప్రకటించారు ఏదైతే ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టోలో. పవన్ కళ్యాణ్ గారు కూడా దాంట్లో అష్యూరెన్స్ ఇచ్చారు, ఏదైతే ఈ కూటమి ఏదైతే పథకాలు చెప్పిందో అవన్నీ కూడా నేను చేపిస్తానని అష్యూరెన్స్ ఇచ్చారు ప్రజలకి. దాన్ని తీర్చుకోవాలంటే వీళ్ళు ఇప్పుడు తీర్చేయాల్సిన అవసరం అనేది ఒక్కొక్కటి తీర్చుకుంటా పోతాము అని చెప్తే ఆ ప్రజలు ఊరుకోరు. ఎందుకంటే లాస్ట్ టైం అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టారు. ఇప్పుడు వీళ్ళు ఏ సంక్షేమ ఒకటి రెండు ఇచ్చి పోతామంటే ప్రజలు అసలే ఆంధ్ర ప్రజలు ఎవ్వరు కూడా ఊరుకోరు. ఎందుకంటే చాలా సీరియస్గా ఉంటుందండి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో డబ్బులదే మెయిన్గా చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా లేదా అనేది చూస్తారు తప్ప అభివృద్ధి సైడ్ ఎక్కువగా దాని కాన్సన్ట్రేషన్ అనేది జరగదు. అభివృద్ధి అయినా కానీ ఎక్కువ జరగట్లేదు. ఇప్పుడు రోడ్ల విషయంలో ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసిన రోడ్లు మాత్రమే వేసినారు. వేరే కొత్త రోడ్లు అనేది వీళ్ళు ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేయడం అనేది జరగలేదు. అది కూడా పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని చేయాలనుకున్నారు కాబట్టి ఈ రోడ్లు అనేది జరిగినాయి తప్ప మెయిన్గా దాంట్లో ఇంకెక్కువగా వేరే ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉంటే ఆ రోడ్లు కూడా వేయకపోతుండే నాకు అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు ఐదేళ్ల కాలంలో ఆ రోడ్లు కూడా. ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్గా చెప్పిందంటే ఈ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కార్యకర్తలకే పెద్దపీట వేస్తామని చెప్పారు. ఇదైతే సీరియస్గా ఉండబోతుంది. ఎందుకంటే లాస్ట్ టైము కార్యకర్తలను ఎక్కువగా దాన్ని కేర్ చేయలేదన్నమాట. ఎక్కువ శాతం క్యాస్ట్ ఈక్వేషన్ నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎక్కువ బీసీస్కి ఇచ్చేశారు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పదవులు ఎక్కువ మందికి లాస్ట్ టైము లోకల్ బాడీస్ నుంచి ఎమ్మెల్యే సీట్స్ వరకు ఎక్కువ శాతము పదవులు బీసీస్కి ఇచ్చారు. బీసీ ఎస్సీ ఎస్టీస్కి ఇచ్చారండి ఎక్కువ పదవులు. దానివల్ల ఏమైందంటే ఓసీస్ ఏదైతే వాళ్ళ బలమైన ఓట్ బ్యాంక్ ఓసీస్ ఉన్నారో వాళ్ళందరూ సాలిడ్గా టర్న్ అయిపోయి కూటమి సైడ్ వెళ్ళిపోయారు అనమాట. ఏదైతే బీసీస్ కూడా పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేయలేదు. కానీ వీళ్ళే ఏదైతే కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే దీనికన్నా ఎక్కువ అకామిడేట్ చేస్తామని చెప్పారు. కానీ మొన్న జరిగిన కొన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కొన్ని ఏం చేశారంటే వాళ్ళకన్నా ఎక్కువ వేయలేకపోయారు, కానీ ఇచ్చారు వీళ్ళు కూడా. ఎందుకంటే ఆల్రెడీ హామీ ఇచ్చారు కాబట్టి పర్లేదు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ చేశారు. అంతకుముందు ఎయిటీ ఎయిటీ సెవెంటీ పర్సెంట్ అనేది. ఇంకో విషయం ఏంటంటే ఈసారి ఎక్కువ శాతము సోషల్ జస్టిస్కి ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఇవ్వడం వల్ల పథకాలనే పథకం చూసే నాకు ఓటేస్తారని ఎక్కువగా నమ్మారు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఎన్నికల్లో. దానివల్ల కార్యకర్తలకు ఎక్కువ తినడానికి అవకాశం. కానీ ఈ టర్మ్ వచ్చిన తర్వాత ఎక్కువ కార్యకర్తలకు ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందని ప్రకటించేశారు. అంటే ఇది ఒక రౌడీ రాజ్యం అయిపోతుంది. ఇప్పుడు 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 ఏదైతే రెడ్ బుక్ రాజ్యం లాగా ఇప్పుడు అందరిని వీధిస్తారో నెక్స్ట్ ఏదైతే ఏదైతే తెలుగుదేశాన్ని జనసేన వీళ్ళందరినీ కూడా వీళ్ళు కూడా వేధిస్తారు. ఒక ఒక సిస్టమ్ అనేది తీసుకొని చేశారు. ఎందుకంటే ఇది ఒక బీహార్ అవబోతుంది ఇంకా ఫ్యూచర్లో. ఎందుకంటే ఎవడు అధికారంలోకి వచ్చి ఏదైతే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వాడు ఉండడు, వేరే ఏదైతే ఎమ్మెల్యే ఉంటాడు. మళ్ళీ నెక్స్ట్ టైం ఎవడైతే గెలుస్తాడో వాడు చేంజ్ అయ్యే కిందికి ఇంకొకటి ఎమ్మెల్యే వస్తాడు. ఏదైతే బీహార్ స్టేట్ అట్లనే జరుగుతుంది. అంటే బీహార్ కన్నా దారుణంగా అవబోతుంది ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్. కులాల చిచ్చుల్లో చిక్కుపోతున్న ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఇప్పుడు ఈ క్యాస్ట్ ఈక్వేషన్సే మెయిన్గా ఉండబోతున్నాయి ఈ వచ్చే ఎన్నికల్లో. ఇంకోటి ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఎన్నికల్లో వచ్చేసి మెయిన్గా ఈ ఏదైతే సూపర్ సిక్స్ పథకాలనే మెయిన్గా వీళ్ళు దృష్టి పెట్ట పెట్టాల్సి వస్తుందండి. అంటే వీళ్ళు ఎక్కువ గెలిచింది కూడా సూపర్ సిక్స్ కాబట్టి అది చేసిపోకపోతే మాత్రం ఓడిపోవడం అనేది ఖాయమైంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ తొమ్మిది నెలల కాలంలోనే ఆ వ్యతిరేకత అనేది పెరిగింది ఇప్పుడు. ఎందుకంటే ఇంత వ్యతిరేకత ఫస్ట్ ఇయర్లోనే రాదు. ఎందుకంటే చాలా గవర్నమెంట్స్కి ఫస్ట్ ఇయర్లోనే వ్యతిరేకత రాదు, కానీ ఈ గవర్నమెంట్కి ఫస్ట్ ఇయర్లోనే వ్యతిరేకత వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు.
అది ఎంతో కాలం అనేది నడవదు. ఎందుకంటే లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతమంది మీడియా ఇంత విష ప్రచారం చేసిన నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి ఇది టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో. ఈసారి వీళ్ళు ఇట్లనే డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ పోయారు అనుకోండి, సింగిల్ డిజిట్లో వీళ్ళకి కూడా వస్తాయి. ఎందుకంటే ప్రజలు టర్న్ అయిపోయారు అంటే నెక్స్ట్ ఎన్నికల్లో అది సీరియస్ కావబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే చాలా ఇప్పుడు సంక్షేమ పథకాలు చేసే తరుణం అనేది వచ్చేసింది. వన్ ఇయర్ కాలం అనేది అయిపోయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంది. నాలుగేళ్ళు అనేది చేస్తున్నాం అంటే ఒక ఇయర్ అనేది ఆటోమేటిక్గా ఎలక్షన్ టైంకి వెళ్ళిపోతారు. ఇంకా త్రీ ఇయర్స్ ఉంది. ఈ త్రీ ఇయర్స్ కాలంలో కనీసం ఎంతో కొంత ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అనేది కనీసం చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు ఎక్కువగా కరప్షన్ అనేది జరుగుతుందండి గ్రౌండ్ లెవెల్లో. ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే తినడానికే చూస్తున్నారు తప్ప అభివృద్ధి ఎక్కువ జరగట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ గ్రాఫిక్ చూపిస్తున్నారు. ఇంతకుముందు రీస్టార్ట్ ఏదైతే అమరావతిని రీస్టార్ట్ చేశారు, రీస్టార్ట్ చేయడం అంటే ఆల్రెడీ ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. ప్రారంభం మళ్ళీ రీస్టార్ట్ చేయడం ఏంది విచిత్రం కాకపోతే, ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయిందని మళ్ళీ రీస్టార్ట్ చేయడం అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఏవైతే ఆపారో అక్కడి నుంచే కదా కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొత్త అంటే ఏం చేయట్లేరు కదా అనే నాకు అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే అమరావతిలో కూడా ఇప్పటికిప్పుడైనా డెవలప్మెంట్ అనేది జరగదు, ఇంకొక థర్టీ ఫార్టీ ఇయర్స్ పడుతుంది. ఎందుకంటే వైజాగ్ అనేది ఆల్రెడీ మెట్రో సిటీ తప్ప ఏదైతే అమరావతి అనేది మెట్రో సిటీ కాదు. ఎందుకంటే మెయిన్గా ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ లెక్క అవ్వాలంటే మినిమం ఒక కోటి రెండు కోట్ల జనాభా మినిమం ఉండాలి. ఇప్పుడు అమరావతి రెండు డిస్ట్రిక్ట్స్ ఏదైతే కృష్ణా గుంటూరు జిల్లాలు కలిపినా కానీ కోటి మంది జనాభా అనేది ఉండరు. ఏదైనా మెట్రోపాలిటన్ సిటీలో కోటి మంది మినిమం జనాభా అనేది ఉండాలి. ఈ దీంట్లో అయితే అమరావతిలో వచ్చేసి ఇరవై లక్షల మంది కూడా ఉండరు బేసికల్గా. దాన్ని వీళ్ళు అమరావతిగా చేశారు. అది ఎంతవరకు డెవలప్మెంట్ అయితే అనేది చూద్దాము. ఇదన్నీ కూడా ఇవన్నీ కూడా జరగాల్సిన అవసరం అనేది ఉందండి. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.